చలో.
చిరు, ఇది అలా చేసి పెట్టవా నాకు, ప్లీజ్?
ఇది చేయాలంటే అన్నీ మన దగ్గర లేవు కదా.
అబ్బా, నాకు ఇది తినబుద్ధి అవుతుంది.
సరే పద, సిటీకి వెళ్ళి తెచ్చుకుందాం పా. చలో. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, చికెన్ 65 తినాలనిపించిందంట. సో మొత్తానికైతే మేము తేవడానికి బయలుదేరినాం. కానీ మిక్సీ ఖరాబ్ అయి ఉండే, దాన్ని రిపేర్ చేయించుకుందామని సిటీకి తీసుకెళ్ళాము. ఒకవేళ కనుక మిక్సీ రిపేర్ ఎక్కువ అమౌంట్ అయింది, కొత్తది కొనాలనే పరిస్థితి వస్తే గనక 65 క్యాన్సిల్ అయిపోద్ది. దేవుడి దయ వల్ల అయితే తక్కువ అమౌంట్తోనే రిపేర్ అయింది. ఇక మిగతా ఏముంది, సామాను కొందామని స్టోర్కి వెళ్ళాము. Chilli sauce, vinegar, soya sauce. తర్వాత చికెన్ షాప్కి వెళ్ళాను. అక్కడ మనోడితో కాసేపు మాట్లాడుకుంటూ మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకున్నాను. కొత్తిమీర, చికెన్ తీసుకొని బయలుదేరిన ఇంటికి. మొత్తానికైతే ఇంటికి వచ్చిన, వాటికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఏముంది, మిక్సీలో వేయడమే. మిక్సీ తెచ్చిందే దీనికోసం. ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. సో వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, లాస్ట్లో కొంత గరం మసాలా, అన్నీ మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకొని, తర్వాత ఫ్రెష్గా కడిగిన చికెన్లో కారపొడి వేసి, తర్వాత సాల్టు, కొద్దిగా పసుపు. ఇప్పటిదాకా నూరి పెట్టుకున్నది అయితే మనం అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఫైనల్గా ఇంకో రెండు ఎగ్గులు ఉన్నాయి కొట్టేటి, ఆ ఎగ్గులు కూడా కొట్టేసుకోవాలి. ఎగ్గులు ఎందుకు కొట్టేస్తామంటే నాకు కూడా తెలియదు, వీడియోలో కొట్టేసిండు కాబట్టి నేను కూడా కొట్టేసిన. వీడియోలో ఎలా చూశానో నేను కూడా అలానే చేస్తాను. అవి ఎందుకు ఎత్తారో నాకు కూడా తెలియదు. మొత్తానికైతే కార్న్ఫ్లవర్ కూడా కొనుక్కొచ్చిన కదా, అదొక 2 స్పూన్లు వేసిన. ఎగ్గుల గురించి అంటే నాకు తెలియదు కానీ కార్న్ఫ్లవర్ గురించి అయితే తెలుసు. మేము హోటల్లో తిన్నప్పుడు మాకు చికెన్ ముక్క చిన్నగా వచ్చి దాని చుట్టూ మాత్రం పిండే పెద్దగా వస్తుంది. సో ఈ కార్న్ఫ్లవర్ అందుకే వేస్తారు. మొత్తానికైతే మనం ఆఖరి ఘట్టానికి చేరుకున్నాము. ఇది ఫైనల్ అన్నట్టు. దీంట్లో మనం గిన్నె పెట్టుకొని నూనె పోసేసి, ఆ గిన్నె వేడెక్కిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ముక్కల్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా నూనెలో వేసుకోవాలి. చిన్న ముక్క అయినా కూడా కార్న్ఫ్లవర్ ఎక్కువ ఎక్కువ పట్టుకొని నూనెలో వేసుకోవాలి. అప్పుడు పెద్ద పెద్దగా అవుతాయి ముక్కలు. అంతే, ఈజీ ప్రాసెస్. కాలిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవడమే. తర్వాత మనం ఇంకో వేరే గిన్నెలో నూనె పోసి ఒక 4 పచ్చిమిర్చిలు వేసుకొని కొద్దిగా రోస్ట్ అయ్యే వరకు ఉంచుకొని, కరివేపాకు ఫ్లేవర్తోనే మనకు టేస్ట్ అనేది వస్తుంది. నూనెలో పరపరలాడేలాగా కరివేపాకును వేయించుకోవాలి. వెల్లుల్లి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఒక్కొక్క ముక్కకి ఒక్కొక్క వెల్లిపాయ పెట్టుకుని తింటే సూపర్ ఉంటుంది. అట్లాగే టమాటా సాస్, కొద్దిగా వెనిగర్ వేసుకొని ఆ తర్వాత కొద్దిగా సోయా సాస్ కూడా వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా వాటర్. మసిలిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న ముక్కలన్నీ అందులో వేసుకొని కలుపుకోవాలి. గిన్నె చిన్నగా ఉన్నది, ముక్కలు ఎక్కువైనాయి. సో ఇట్లా కాదు, మనం చైనా వాళ్ళలాగా ఎగరేద్దాం కలిపేద్దాం అనుకుని ట్రై చేసినా కానీ గిన్నె ఊగుతుంది, నేను ఊగుతున్నాను, కానీ ఒక్క ముక్క కలవలేదు. సో గంటతోనే కలిపేసి ప్లేట్లో వేసిన. వేడి వేడి పొగలు వస్తుంటే ఆహా నోరు ఊరుతుందిలే. ఒక నిమ్మకాయ పెట్టేసి ఆ డెకరేషన్ ఉల్లిగడ్డలు పెట్టేసి పైనుంచి లైట్గా కొత్తిమీర జల్లేసినామంటే ఆ లుక్కే అదిరిపోయింది. తిన్నాక టేస్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు తీసుకుపోయి మా సరిత ముందు పెడతా, తను చెప్తుంది టేస్ట్ గురించి. మొత్తానికైతే వీడియోలో చూసిన ప్రయోగాలు అయితే చేసి సరిత ముందు పెట్టేసిన. మా ఆయన బంగారం అనే లెవెల్లో ఫోజు కొట్టినందుకైనా తనకు నిమ్మకాయ పిండి టేస్ట్ చేయని చెప్పాను. తిన్న తర్వాత రియాక్షను మామూలుగా లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.